నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు ముఖ్యంగా మేము ఎక్కడున్నామంటే నిర్మల్ టాకీస్ అంటే భీమా ఎన్టీఆర్ విగ్రహం స్టాచ్యూ దగ్గర ఉన్నాము. ఇది మెయిన్ సెంటర్ అండి. ఇక్కడ రోడ్ అయితే వేశారు, బాగానే ఉంది. కానీ మధ్యలో అంటే రోడ్ సెంటర్ మధ్యలో ఈ రకంగా ఇక్కడ వదిలిపెట్టేసినారు. ఇక్కడ చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏమంటే కమిషనర్ గారు, స్కూల్ స్టార్ట్స్ అయిపోయినాయి, ఇక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది, ఆటోలు బస్సులు ఇవన్నీ హెవీ ట్రాఫిక్ ఇక్కడ మధ్యలో సెంటర్లో ఉంటుంది. ఈ సెంటర్లో ఇవి వదిలేశారు. ఈడ చాలా చాలా మంది ఈ వారంలోనే నలుగురు కింద పడ్డారు. నిన్న నైట్ 10 గంటలకు ఒక అబ్బాయి కింద పడ్డాడు ఇక్కడ. సో దానికోసమే ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాము. అయినంత తొందరలో దీన్ని ఫస్ట్ క్లియర్ చేయండి. ఫస్ట్ దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దండి కమిషనర్ గారు, విజ్ఞప్తిస్తున్నాం మీకు. ఇది ఫస్ట్ క్లియర్ చేయండి. ఇది సెంటర్లో ఉంది, ఇది క్లియర్ చేయండి ఇది. ఎందుకంటే ఇది రద్దయిన ప్రదేశం. ఇది ఆటోలు ఎటు నుంచి వస్తున్నాయో తెలియదు, బస్సులు ఎక్కడి నుంచి పోతున్నాయో తెలియదు, స్కూల్ పిల్లలు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు. ఈ సెంటర్లో రద్దీలో ఎవరు పని హవాడలో వాళ్ళు వెళ్తూనే ఉంటారు. ఈ మధ్యలో ఈ రకంగా ఉంటే యాక్సిడెంట్ కాకముందే మనం దీన్ని గుర్తించి దీన్ని ఫస్ట్ ఒక క్లియర్ చేయండి. ఇది మిమ్మల్ని విజ్ఞప్తిస్తున్నాము. నా పేరు కాజా, ఆదోని.
నిన్న రాత్రి ఈ గుంత ఉందని మాకు తెలీదు. ఇది గుంతనో పైపు మరి ఏమనుకున్నా తెలీదు. చిన్నది ఉంటే పైపు అనుకుంటాము, దానికి మూడెత్తు పెద్దగా ఉంది కాబట్టి దీన్ని గుంతే అనుకోవాలి మేము. నిన్న రాత్రి మా పిల్లోడు కొంచెం ఇక్కడ ఇడ్లీ తెచ్చేకి వచ్చినాడు. రాత్రి పడిపోతుండే, పడిపోతుందంటే దీన్ని ఎగిరించి కొంచెం మా వానికి కొంచెం పడేలాగా అయిపోయింది. రాత్రి అక్కడి వరకు తెలీదు, వచ్చి చూస్తే ఈ పరిస్థితి ఉంది. పొద్దున్న గౌస్ సార్కి ఫోన్ చేస్తే స్వామి వస్తానని చెప్పి వచ్చి ఇది చూపిస్తున్నాము అందరికీ, ఆదోని ప్రజలకి. ఈ నిర్మల్ టాకీస్ దగ్గర ప్రతి ఒక్కటి హెవీ బండిలు కానీ టూ వీలర్ బండ్లు కానీ పొద్దున ఏదో కనపడుతుంది. రాత్రి ఈ పక్క నుంచి వచ్చే వాళ్ళకి, ఆ పక్క నుంచి వచ్చే వాళ్ళకి, ఈ పక్క నుంచి వచ్చే వాళ్ళకి ఏది కనపడదు. ఎందుకంటే వాళ్ళు రాత్రి వచ్చే ఫాస్ట్లో లేకుంటే నిదానంలో రాత్రి చీకటి వేళ మాత్రం ఏది కనపడదు. ఇది సార్ కమిషనర్ గారు అక్కడ ఎంఎం రోడ్లో మనకు తగినంత రోడ్డు వేయకున్నా ఒక సిమెంట్ ద్వారా ఆ మూతని మూసినారు గుంతని. దయచేసి చెప్తున్నాను, ఈ దృష్టిలో ఇది కానీ పెట్టుకొని దీన్ని కానీ ఇది పోయడము, లేకుంటే ఒక సిమెంట్ చేయడము, లేకుంటే ఇక్కడ ఉన్న అధికారులకి చెప్పి ఏదో ఒకటి, ఏది లేకున్నా కూడా ఒక సర్కిల్ మాదిరిగా అవుతుందని ఒక రౌండ్ అతను కట్టియండి, ఒక సర్కిల్ మాదిరిగా అతను తిరుగుతారు జనాలు. ఇట్లా మధ్యలో పెడితే జనాలకి చాలా ఇబ్బంది. తర్వాత ఏమంటే పరిణామాలు జరిగినాక సారీ అని చెప్పడం కన్నా ముందరే మేము ఏది కాకుండానే దీన్ని కొంచెం మీ దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక రకంగా మీ అనుకూల పట్టి మీ అధికారులకు చెప్పి ఏదో మంచి చేస్తారని నేను కోరుతున్నాను. నేను భీమస్వామి వెంకన్న.
కమిషనర్ గారు, ముఖ్యంగా దీన్ని టైం తీసుకోవద్దండి, దీన్ని టైం తీసుకోవద్దండి. ఇది ఈ రోజు లోపలే క్లియర్ చేసేసేయండి. ఇది క్లియర్ చేసేసేయండి.
బాగా ఎంతవరకు పోతుందో చూడు.
అది పాయింట్ గుంత ఉంది, దాన్ని ఏం లేదు, కోసి క్లియర్ పెట్టి లైన్ పెట్టాలి. దాని మీద ఒకటి వదిలిపెట్టేశారు. ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే కోర్ట్ సరౌండింగ్లో ఉన్నాము. కోర్ట్ సరౌండింగ్లో బ్రిడ్జ్ కింద ఉన్నాము. మేజర్గా ఏంటంటే ఇక్కడ కూడా ట్రాఫిక్ రద్దీ ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుందని చెప్తున్నానంటే బ్రిడ్జ్ అక్కడ నుంచి కట్ చేయలేకున్నట్ల చాలా మంది ఇక్కడ నుంచి వెళ్తుంటారు అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్ భీమాస్ వరకు వెళ్తుంది. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత కట్టింగ్లో ఏ రకంగా ఉంది చూడండి. ఇక్కడ ఒక రాయి ఉంది, తర్వాత ఇక్కడ ఒక రాయి ఉంది, ఇక్కడ ఒక రాయి ఉంది. ఇప్పుడు ఫాస్ట్లో ఎవరైనా కానీ మీకు చూపిస్తానండి ఒక నిమిషము. ఇట్లాగే నా కింద పడినాడు అనుకోండి, వాని పరిస్థితి ఏముంది, డైరెక్ట్ తల బ్లాస్ట్ అవుతుంది. ఇటు సైడ్ కింద పడినా ఇక్కడ బ్లాస్ట్ అవుతుంది. ఈ రెండు దగ్గర ఇబ్బంది ఉంది.
చీరిపోయి.
ఇక్కడ రెండు దగ్గర మీకు ప్రమాదం ఉంది. అక్కడ ఒక రాయి పెట్టినారు, ఇక్కడ ఒక రాయి పెట్టినారు. ఎందుకంటే ఇక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది, తర్వాత స్కూటర్స్ పోతుంటాయి, ఆటోస్ పోతుంటాయి, చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాలువ తీసినారు, వర్షం పడి రీసెంట్ చూడండి వెహికల్స్ ఎట్లా పోతున్నాయి చూడండి. అక్కడ కటింగ్ దగ్గర అక్కడ రాయి ఎట్లుంది, అక్కడెక్కడ రాయి ఉంది, వాళ్ళు ఎట్లా పోవాలా. కటింగ్ చూడండి, స్కిడ్ ఎక్కడ పోతే అక్కడ పడితే ప్రమాదం. ముఖ్యంగా దీన్ని గమనించి ఫస్ట్ అది క్లియర్ చేయండి, అదొక క్లియర్ చేయండి. ఇది దాదాపు క్లియర్ చేసి కూడా అన్న, ఇది క్లియర్ చేసి ఎన్ని రోజులు అయింది? అట్లా కాదు, మీ కాలువ తీసి ఎన్ని రోజులు అయింది? ఇది
ప్రజలు పొద్దున్న తీసింది అది.
పొద్దున్న తీసిందా? తడినే లేదు.
కాదు.
మీరు చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే 10 మంది చేసే పని మేము 5 మందితో చేపిస్తున్నాం. మీకు ఫ్రీ కావడానికి మేము కమిషనర్ దృష్టికి తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మీరు ఈరోజు తీసినారంటున్నారు, కానీ ఇది ఈరోజు తీసింది కాదు. ఈరోజు తీసిన చెత్త ఎట్లుంటుంది? తడి తడిగా ఉంటుంది. కావాలా ఏంటంటే సరే ఏదైనా కానీ ఈరోజు చేసింది మరి. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా వాతావరణం చేంజ్ అయింది, వర్షాలు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే మనకి ముఖ్యంగా రీసెంట్లీ ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఒక నిమిషం, రీసెంట్లీ ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది, మీకు తెలుసో లేదో. ఇట్లా చెత్త ఉండడం వల్ల వర్షం పడినప్పుడు ఇక్కడ మొత్తం నిండిపోయి ఇటు వరకు నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చిన తర్వాత అక్కడ మీకు ఒక రాయి ఉందని ఎవరికి తెలీదు. సరే, డైలీ తిరిగే వాళ్ళకైతే ఇక్కడ తెలుస్తుంది ఇక్కడ రాయి ఉందని చెప్పి. రైల్వే స్టేషన్కి ఇక్కడ చాలా మంది ఇట్లా వెళ్తుంటారు. వర్షం వచ్చినప్పుడు మొత్తం పైకి వచ్చినప్పుడు ఇక్కడ ఏం తెలియదు, వాళ్ళు అర్జెంట్లో ఉంటారు. మన ఎట్లుంటామంటే ఒక అర్ధ గంట ముందు పోయి ఎక్కడ నిలబడము, ఒక 10 నిమిషాలు ఉన్నప్పుడు మా గమ్యస్థానం పోవాలని చెప్పి మనం అందరూ బయటకు వస్తుంటాం. ఆ తొందరలో ఎవరైనా పోతే స్కిడ్ అయి కింద పడితే ప్రాణంకే ప్రమాదం మేజర్గా. ఎందుకంటే ఒక సోషల్ రెస్పాన్సిబుల్గా మీరు కూడా వర్క్ చేస్తున్నారు. కొద్దిగా మీరు చెప్పండి, సార్ మాకు నలుగురితో కావట్లేదు, ఇంకొక నలుగురు అడిషనల్గా పెట్టండి, మేము ఫస్ట్ ఇక్కడ చేస్తాం. చేసే పని ఒకటి క్లియర్ చేయండి బ్రదర్, రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు, ఆర్డర్ వేయట్లే. ఎందుకంటే ఇది మీది కూడా ఒక రెస్పాన్సిబిలిటీ, జాబ్ అయ్యుండొచ్చు, జాబ్లో కూడా ఒక సోషల్ రెస్పాన్సిబుల్గా మనం వర్క్ చేసుకోవాలా. మీకు ఏమైనా మ్యాన్ పవర్ తక్కువ ఉందంటే మాట్లాడండి, దృష్టికి తీసుకెళ్ళండి, లేకుంటే మాకు చెప్పండి. మేము కమిషనర్ గారికి మేము రిక్వెస్ట్ చేసుకుంటాం, సార్ అడిషనల్ స్టాఫ్ ఇవ్వండి, అక్కడ ఈ రకంగా ఉంది, ఇమీడియట్లీ క్లియర్ చేయాలా. ఎందుకంటే సరౌండింగ్స్లో ఫస్ట్ మనం క్లియర్ చేసుకుంటే బాగుంటుంది. దాంట్లో మీ వంతు సాయం కూడా మాకు కావాలా. ఓకేనా? Thank you అండి. కమిషనర్ గారు దీన్ని సీరియస్గా పరిగణనలో తీసుకోండి, ఈ రోజే దీన్ని క్లియర్ చేయండి. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. మా పేరు ఖాజా, ఆదోని.
సార్, ఆదోని పట్టణంకి గుడ్ మార్నింగ్. దయచేసి మీకు శుభవార్త, ఆదోనిలో రెండు శుభవార్తలు మీకు. ఫస్ట్ మనకి ఆదోనిలో రైల్వే ట్రాక్ ఒకటి కాదు, రెండు. ఇది రైల్వే ట్రాక్, ఇది రోడ్డు అని ఎట్లా అనుకుంటున్నారు మీరు? ఖాజా గారు మాట్లాడినట్టు ఇది రాయి ఉంది, అది ఉంది కాదు, ఇది రైల్వే ట్రాక్. సరిగ్గా చూడండి, దీని మీద సపోర్ట్గా ఒక రాయి, ఈ పక్క ఒక సపోర్ట్ రాయి. అంటే ఈ పక్క తప్పించుకుంటే ఈ పక్క అతను జనాలు పడాలని, ఈ పక్క తప్పించుకుంటే ఈ పక్క అతను పడాలని ఒక మంచి ఉద్దేశం. రోడ్డు వాళ్ళు ఎక్కడ కానీ తప్పించుకోకుండా, అంటే ఈ పక్క అతను పడాలా, ఆ పక్క అతను పడాలనే రెండు రాయలు పెట్టినారు సపోర్ట్ గా. చాలా సూపర్లోనే ఇది, ఏం సమస్య లేదు. మొన్న ఒక నెల కింద, 2 నెలల కింద కౌతాళం ఉరుసు, ఒక నెల కింద ఉరుసులో వాళ్ళు ఆడవాళ్ళు వచ్చినారు. దరిదాపుగా వాళ్ళు రైల్వే స్టేషన్ కంటే ఇట్లే రావాలా వచ్చినారు. ఇక్కడ వర్షంలో ఎట్లయింది పరిస్థితి అంటే, వాళ్ళు దరిదాపుగా 3 గంటలు ఇట్లా వచ్చి వీళ్ళకి ఇక్కడ పరిస్థితి 3 గంటల వరకు వాళ్ళు చాలా ఇబ్బంది పడి, ఒక ఆడాయమ్మ వాళ్ళు వేరే ఊరికి పోవాల ట్రైన్ ద్వారా, చాలా చాలా ఇబ్బంది పడి వేరే వాళ్ళ సహాయం ద్వారా మరీ వచ్చి ఆ పక్క నుంచి ఆ పక్క పోయి, ఎందుకంటే ఇదే రూట్ అని వాళ్ళకి చెప్పినారు ఆల్రెడీ, వాళ్ళకి వేరే రూట్ తెలీదు. ఎందుకంటే వేరే ఊరు వాళ్ళు, వాళ్ళు ముంబై వాళ్ళు. మేము కలిసి అక్కడే కలిసినాము. ఏమంటే మేడం ఇట్లా స్వామి ఇట్లా మేము రైల్వే స్టేషన్కి పోంటే ఆ రూట్ బాగలేదమ్మా అని ఆ రూట్ ద్వారా శ్రీనివాస్ భవన్, మన భీమా సర్కిల్, ద్వారకా టాకీస్ అట్లా సుట్టేసుకుని వచ్చి వాళ్ళు గమ్యస్థానానికి చేరినారు. రెండోది ఇక్కడ పరిస్థితి చూడండి, కాలువ పరిస్థితులు చూడండి, అక్కడ చూడండి పరిస్థితులు ఎట్లున్నాయంటే, ఎంటికలు దోమలకి ఎంత కావాలో అంత ఒక జర్నీ చేసేకి ఇక్కడ దోమలకి వాళ్ళు ఎంత కావాలో అంత పెట్టినారు.
స్వామి గారు, ఒక డౌట్ అడగొచ్చా మీకు?
అడుగు, తప్పేం లేదు.
ఇప్పుడు ఈ రాయలు ఇక్కడ ఎందుకు పెట్టారండి?
ఇది ఇక్కడ ఉండింది, ఇక్కడ తీసినారు.
మళ్ళీ తీసిన తర్వాత ఎందుకు తీయలేదు? ఇది దాదాపు
అంటే మనది పని అయిపోయింది కదా, మా పని అయ్యే వరకే, గమ్యస్థానానికి చేరే వరకే మన డ్యూటీ. తర్వాత ఎవరు పడతారో ఎవరు లేదో ఎవరు సమస్య ఏమో. సార్ ఇక్కడ చిన్న ఒక ఏరియా కాదు ఇది, ఒక కోర్ట్, ఒక రిజిస్టర్ ఆఫీస్, తర్వాత మెయిన్ గవర్నమెంట్ ఆఫీస్ అంతా ఎండోమెంట్ ఆఫీస్ ఇక్కడ.
ప్రతి ఒక్కటి ఇక్కడ పెట్టుకొని ప్రతి ఒక్క ఉద్యోగులు ఇక్కడ పొద్దున్న 10 గంటలకు వచ్చి మధ్యాహ్నం భోజనం ఇట్లా పోయి మరీ డ్యూటీకి వచ్చి సాయంత్రం పోయినా వాళ్ళు మరి వాళ్ళు ఎందుకు ఇట్లా చెప్పడం లేదో, మళ్ళీ వాళ్ళకి ఎట్లా పరిస్థితో తెలీదు. మరి వీళ్ళ పెద్ద పెద్ద అధికారులు ఇట్లా తిరిగే వాళ్ళకి ఈ పరిస్థితి ఉంటే సామాన్య జనాలకి మాటల వాళ్ళ పరిస్థితి ఎట్లా? మనకు మాట వింటారా? ఇట్లా పెద్ద పెద్ద కార్యదర్శులకే వాళ్ళు ఏమనుకుంటున్నారో అవును ముందర వాళ్ళకి తెలిస్తే, పెద్ద ఆఫీసర్కి తెలిస్తే మన పరిస్థితి ఎట్లా అని అర్థం చేసుకోకుండా ఇట్లా పెట్టినారు సార్. చెత్త పరిస్థితి అట్లా, ఆ చెత్తను చూడండి, చెత్త పరిస్థితి అట్లా, ఏ డబ్బాలో ఏ టైర్లో ఏది క్లీన్ ఉందో. RD card
భాష నంబర్ ఉందా?
కాదు బాగుంది
क्या बादशाह भाई, मैं ख्वाजा बात कर रहा हूँ भाई. यहाँ क्या भी नहीं भाई, हमें यहाँ कोर्ट करने आको है, कोर्ट करने यहाँ कालवा करने सेंटर के दो गेटा है ना, कालवा ब्रिज है देखो, कौन फंसाता देखो। हाँ वहाँ आके हूँ एक्चुअली आपको यहाँ आपको फतरे वैसे रखो है, मगर अब एक आपको कचरा निकाल को 3 दिन हुआ जैसा है वैसा वैसा रखो है। हाँ तो इसे क्लीन करते नहीं करते। यहाँ अब एक बात है, फतरे निकाल को वैसा रखो है। हाँ फतरे के तो कालवा निकाल। हाँ आओ आओ भाई, हाँ छू आओ जल्दी आओ। हाँ छू आओ। మేము దాదాపు ఒక 10 రోజుల కిందే మేము ఒక రిక్వెస్ట్ అధికారులకి, ఇంకా ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. చెప్పడం జరిగితే కానీ వాళ్ళు ఇంతవరకు రెస్పాండ్ రాలేదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు పహార్, ఇప్పుడు ఎందుకంటే ఇది బ్రిడ్జి కింద పిల్లలు స్కూల్ పోయేటప్పుడు నడుచుకుంటూ పోతుంటారు. ఆడ చూడండి ఏమైనా ఉందా, పిల్లలు ఎట్లుంటారు, ఏ కాయల్లో ఉంటారు, ఏం ఆటల్లో బాటల్లో నడుచుకుంటూ పోతుంటే కాలు జారి కింద పడితే వాళ్ళు
మొన్న మేమే పోతున్నాం ఇట్లా పైన నుంచి చెక్కల పైన నుంచి చెక్కల
సార్. మొత్తం ఇది నడిచే స్థలం.
ఇది
అంటే ఇక్కడ మన ఇక్కడ రైల్వే ట్రాక్ దగ్గర ఇప్పుడు గోడ పగలు కొట్టిండ్రి, గోడ పగలు కొట్టిండ్రి, దాన్ని కట్టినారనమాట. అంటే జనాలు తిరగకూడదు, వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది.
కాదమ్మా, మీరు ఇక్కడే కూర్చుంటే ఇప్పుడు జనాలు ఇక్కడ తిరిగేది ఉండేదే బ్రిడ్జ్ అంటారు మాటగా ఉంది. ఇక్కడ నరసింహ తిరుగుతుంటారు, ఇక్కడ కూర్చుంటే మీరు ఎట్లా అమ్మా, కొద్దిగా మీరు అర్థం చేసుకోండి.
సార్
అక్కడ దగ్గర ఎక్కడైనా క్లీన్ అక్కడ కూర్చోండి.
సార్ ఇది రాత్రిపూట తిరిగేటప్పుడు వాళ్ళకి పరిస్థితి చూడండి. ఇక్కడ
ముఖ్యంగా ఇక్కడ చూడండి ఎట్లుంది.
గౌస్ భాయ్, ఇది తీయండి గౌస్ భాయ్, ఇది ఎట్లుంది చూడండి. ఆల్రెడీ ఇది ఏం లేదు, గుద్దితే కింద పడుతుంది. పైనుంచి ఎవరైనా గట్టిగా నడిచినా ఎగిరినా కింద పడిపోతుంది.
మున్సిపాలిటీ అధికారులు అస్సలు పట్టించుకోవడం లేదు.
ఇది ఎందుకు గుద్దుతారు సార్? ఇది మేము గుద్ది ఇప్పుడు గవర్నమెంట్కి లాస్ చేసేందుకు అదే పడిపోతుంది.
కాదండి, ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అక్కడ పోతుంటే జనాలు అక్కడ బంద్ చేసేసినారు. అంటే నాకు ఇక్కడ ఏముంటుందంటే మన పరిపాలకులు, మన గవర్నమెంట్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, దీనికి సంబంధించి అధికారులు ఎట్లున్నారంటే ఆదోని జనాల మీద ఏమైనా కక్ష పెట్టారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది బ్రిడ్జ్ బాగాలేదు, ఆల్టర్నేట్ గా అట్లా వెళ్తుండ్రి, సరే ఏమైనా ట్రైన్స్ మీద క్రాస్ అవుతుంటే అవి అయితేనే అని పెట్టినారు. కానీ ఇదైనా బాగుందే, మీరు జాగ్రత్త లాత పడితే కింద పడుతుంది, వద్దు కింద పడుతుంది, కింద పడుతుంది.
ఏ లేదు సార్, లేదు సార్, ఏం చేయి పెట్టడం లేదు సార్.
చిన్న వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది ఇక్కడ.
మళ్ళీ కోపం పడదు మీరు.
100 సార్ సార్ ఒకటి కాదు కాదు, మేము మీకోసము లాస్ట్ టైం మీ ఇంటర్ మాదిరిగా ఇక్కడ వచ్చి మేము ఈ రోడ్డు బాగలేదు అని మేము కంప్లైంట్ ఇచ్చినాము కలెక్టర్ గారికి, వీళ్ళకి అందరికి మెసేజ్ ఇచ్చినాము. వాళ్ళు ఏమన్నారంటే కింద ఉన్న 150 కుటుంబాలు కాదు, ఇవి అంగడీలు వ్యాపారస్తులకి ఆల్రెడీ ముందరే చెప్పినాం, ఇది పడిపోతే మాకు సంబంధం లేదు, మీరు అంగడి తీయండి అని చెప్పినారంట.
కుటుంబాలు, వ్యాపారస్తులు.
మున్సిపాలిటీ ద్వారా చెప్పినారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం స్వామి గారు.
ఒక నిమిషం, మున్సిపాలిటీ ద్వారా చెప్పినారు, మాకు ఏ ప్రాణ నష్టమైనా సంబంధం లేదని వాళ్ళు సంతకాలు పెట్టినారంట. అంటే దుకాణ అంగడి వాళ్ళు.
మాకు ఎప్పుడు తెలిసిందంటే ఇది మేము రీసెంట్లీగా ఒక వీడియో చేసినాం. ఇదే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయని, స్కూల్ రేపు స్టార్ట్ అవుతాయి అన్నప్పుడు ఒక రోజు ముందే మేము వీడియో చేస్తే మాకు చేసినప్పుడు మాకు కొంతమంది వచ్చి చెప్పినారు, సార్ మీరు ఇది చేసే కాదు, యాక్చువల్లీ ఇది ఎప్పుడో చేయాల్సింది, కాకపోతే ఇక్కడ మాకు ఎటువంటి జరిగినా ఇక్కడ మాకు నష్టం ఏం లేదని, మాకు ఏమైనా పైనుంచి కింద పడి మాకు ఏమైనా ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, ఇది జరిగినా మాకు సంబంధం లేదు అన్నట్టు రాసిచ్చారంట.
మొన్న చేసిన చూడండి.
సరే వాళ్ళు ఎట్లా రాపించుకున్నారు? వీళ్ళు 1000 మంది గురించి ఆలోచిస్తారా, 100 మంది గురించి ఆలోచిస్తారా? సరే మనకేం బతుకు తెరువు అంటే ఇమ్మీడియట్లీ వాళ్ళు ఏం ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారా? ఒక మన డెవలప్మెంట్, ఆధునిక డెవలప్మెంట్ జరుగుతుందంటే ఒక 6 నెలలు 6 నెలలు సంవత్సరాలు ఓపిక పట్టలేరా? మళ్ళీ మీలో చైతన్యం లేకున్నప్పుడు మేము అధికారులను కూడా ఎంతసేపు అనలేము. సో మీరు కూడా సోషల్ రెస్పాన్సిబుల్ గా ఎంతమంది ఉన్నారో అంతమంది బయట పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత మళ్ళీ మీరు యాజ్ యూజువల్ గా మళ్ళీ మీ జీవనోపాధి ఏందో మీరు చేసుకోవచ్చు. మాకు చెప్పి ఎన్ని రోజులు అయిందంటే దాదాపు అధికారులకి ఆదేశించి దాదాపు వారం 10 రోజులు 10 రోజుల దగ్గరికి అయిందండి. కానీ ఒక్క ఎక్కడ కూడా ఒక్క ఉసుక వేసిన పాపానికి లేదు, ఒక సిమెంట్ బస్తా వచ్చిన పాపానికి పోలేదు. ఇంత నిర్లక్ష్యం ఎందుకు అధికారులు, నాయకులు? మీకు ఆల్రెడీ మీకు ఫండ్స్ రిలీజ్ చేసినా మీరు చేయడానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం?
సార్ ఇక్కడ పరిస్థితి వాళ్ళు చేసినారని చెప్తున్నారు, అధికారులకి ద్వారా దృష్టిలో వచ్చే లోపల సంవత్సరాలు జరుగుతుంది.
అవునండి, అవునండి, అంటే నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగేంత వరకు ఇక్కడ
ఇప్పుడు కానీ మాకేం సార్, ఇది వాకలి అనుకుని పోయినారు సార్, ఇది వాకలి అనుకుని పోయినారు, ఇది కింద పడతాం పోతే, ఇది వాకిలి కాదు ఇది. రండి కొంచెం ముందు తీసుకోండి, ఇది వాకిలి కాదు ఇది.
సడన్ ఏదైనా కానీ గాలి ఎక్కువ వచ్చినా కానీ కింద పడితే ప్రాణ నష్టమే. ఇంకా అంటే స్కూలుకు చదివిపోయిన విద్యార్థి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ బ్రిడ్జ్ మీద నడిస్తే అదే ఉండేది.
సార్,
దయచేసి గమనించగలరు. దీనికి సంబంధించిన అధికారులు గమనించగలరు. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మీకు ఫండ్ రిలీజ్ అయింది. ఇంకా పని ఎప్పుడు మొదలు పెడతారు? ఇంకా పని ఎప్పుడు శ్రీకారం చుడతారు?
లేకుంటే మీకు దృష్టిలో సరిగ్గా రాకుండా మేము చేయకూడదని ఫిక్స్ అవుతే అట్లా ఇదే అతను కట్టండి కొంచెం జాలి. దీంట్లో అతను సంతోషిస్తాం. ఎందుకంటే కోటి రూపాయలు శాంక్షన్ అయింది.
ఇది ఎగ్జిబిషన్ కాదండి. 3 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకునే ఇదే పర్మనెంట్. 365 సంవత్సరానికి 365 రోజులు ఇక్కడ నడుస్తారు.
ఎగ్జిబిషన్ కాదా ఇది?
ఉద్యోగం పోయేవాళ్ళు, స్కూల్ పోయేవాళ్ళు, మళ్ళీ మీరు ఎగ్జిబిషన్ లాగా మాట్లాడుతున్నారు స్వామి గారు.
సార్, సార్, ఇది ఎగ్జిబిషన్ కాదా? మరి ఎగ్జిబిషనే కదా సార్ ఇది? కాదు కాదా?
కాదండి, మీరు అదే భ్రమలో ఉన్నారనుకుంటున్నా. ఇది ఎగ్జిబిషన్ కాదు, ఇది బ్రిడ్జ్.
కాదా? అవునా? Thank you.
ఇది బ్రిడ్జ్ అండి ఇది.
అవునా? Sorry sir, sorry sir. మేము ఒక బ్రిడ్జ్ దగ్గర ఇట్లా పరిస్థితి ఉందని మాకు తెలియదు సార్. ఎందుకంటే ఒక ప్రాణ నష్టం అవుతుందని తెలిసినా కూడా చాలా నిర్లక్ష్యంతో ఉండి, అంటే ఏమి జరగలేదని, అంటే రాత్రిపూట జరుగుతాయి కదా, పొద్దున్నేం బాగుంటాం కదా అని లెక్కలో ఉంటే
ఆల్రెడీ ఇక్కడ చాలా మంది కింద పడి చనిపోయినారు స్వామి గారు.
అది సార్ రాత్రి కదా సార్,
మరి అవా ఇక్కడ
కాజా గారు, అది రాత్రి కదా సార్.
ఒక్క నష్టం జరిగినా దీనికి ప్రతి మీరే చెప్తున్నాము, మీకు మీరే బాధ్యులు. దీనికి మీరే బాధ్యులు, గుర్తు పెట్టుకోండి. దీనికి ఇక్కడ నుంచి ఏ నష్టం జరిగినా బ్రిడ్జ్ మీద, ఇక్కడ బ్రిడ్జ్ మీద నడిచిపోయే వాళ్ళకి ఏ ఒక్క నష్టం జరిగినా దీనికి సంబంధిత అధికారులు మీరే బాధ్యులు. గమనించండి, గమనించండి. నిద్రమత్తుల నుంచి లేచి ఫస్ట్ దీన్ని ఫండ్ రిలీజ్ అయిపోయింది, ఫస్ట్ వర్క్ స్టార్ట్ చేయండి. నష్టం జరిగేంత వరకు కూర్చోవద్దండి, మేల్కోండి, ముందుకు రండి. లేదా మీరు శాలరీస్ తీసుకుంటుండేది ఎవరిది? ఎవరిది? మా అట్లా ప్రజల నుంచే మీకు ఏ ఒక్క రూపాయి వచ్చినా మేము కట్టే ఒక ట్యాక్స్ ద్వారా మీకు శాలరీస్ వస్తున్నాయి. సో మీరు మాకు సర్వీస్ ఇవ్వడంలో
అది కొట్టదు
ఇక్కడ ఇంకోటి ఆరోగ్యమైన హెల్త్ సెంటర్ కాడ ఎవరున్నారు ఆయన చూడండి ఎంత విచ్చలవిడిగా మూత్ర విసర్జన చేస్తున్నారు, గమనించండి.
సార్. ప్రకృతి సార్, అది ప్రకృతి, అది చూడండి ప్రకృతి అది.
అక్కడ లోపల వచ్చి చేస్తున్నారంటే అక్కడ సంబంధించిన అధికారులే ఉంటారు. ఈ నిర్లక్ష్యం అనేది మీరు వదలండి, మీరు వదిలితేనే బాగుపడుతుంది.
రండి అక్కడ కొంచెం రండి, అక్కడే పోదాం రండి.
नहीं कई को ऐसे कई कत बोले तो एक्चुअली परसों इसका परमानेंट सोल्यूशन करो इसका।
बोका पड़ा, बोका पड़ा है, बोका पड़ा है। वो इंजीनियर
तो तुम्हें कंप्लेंट करो तुम्हें
हमें कंप्लीट दिया उनके मालूम हो।
कितने दिन हुआ कई का तो तुम्हें मालूम भी नहीं। रिसेंट कौताल से आपको बेंगलुरु जाते टेम्पो बाइक को फंस को మీరు?
सामने था हाँ, मैं सामने था नहीं, मैं सामने थे वो, मैं करा को, मैं फादर को जेसीबी मंगा, मैं से करे वहाँ पूरा मालूम हो। तो मैं ऐसे थे मैं रात को।
क्या बोले तुम्हारे ऑफिसर से, इंजीनियर्स को क्या बोले?
हाँ, नहीं बात करे बच्चे, हाँ।
तुम क्या बोले उन्होंने ऐसा इतने इतना उंदी बोले तो?
ऐसा इतना ఉందంటే उन काम कराना उन्होंने बोला मैं सर करा तो लेगा हफ्ता करा चंद्र रेड्डी बोला सब बोला।
हाँ? अब हमें जा किससे मिलना अब इसका काम परफेक्ट होना तो?
इसका काम एम साहब से मेरे एम साहब ऑफिस में, म्यूनसिपल ऑफिस में।
एमई सर कहाँ रहते हो? म्यूनसिपल ऑफिस में रहते एमई सर। दादा, ऑलरेडी तुम्हें कंप्लेंट दिए थे, उनके अभी हफ्ता क्या नहीं पकड़ा लिया?
कंप्लेंट दिए मैं करा तुम बोला अब तक।
नहीं, अभी ऑलरेडी इंसिडेंट चला, चले से 2-3 दिन में करा छोड़ना।
इंसिडेंट चला रात को काम उन्होंने भी आया था रात को, राजशेखर रेड्डी साहब भी आया था रात को।
नहीं आए करे तो इंसिडेंट चले पीछे, अब नेक्स्ट इंसिडेंट नहीं चलना है बोले तो नहीं करे तो तुम्हें बोल को कंप्लेंट दिए, तुम्हारा क्या ये ठहरा करे, उन्होंने क्या करे?
चला करो नहीं चलना से हम रखने लगा था पत्रों कहीं को कहते नहीं क्या सुराख पड़े
तुम्हें पत्थर रखने लगा, अच्छा है। क्या होता है कटिंग में जरा जरा स्किट हुआ ना, गाड़ी नीचे पड़ा तो हाथ पड़ने का उसे, ऐसा नीचे पड़ने का यहाँ लगता, इधर नीचे गिरे तो उधर पड़ता, दो ऐसा रखे
वो पड़ता क्या होता नहीं है और जरा क्या होता मौका पड़ा कौन तो पड़े थे यहाँ कौन छूट जाता।
उससे। वो भैया टेम्पररी सोल्यूशन का तो 1 आवर 2 आवर रहता, परमानेंट सोल्यूशन करो उसका अगर बात कर तो नहीं, तुम्हें ड्राइनेज का क्लीन, ड्राइनेज भी तुम्हें क्लीन कर रही है, जरा मैन पावर जरा ये करो, कहीं का तो निकाल रहे रखो छोड़े जब को जब।
कालो ड्राइनेज डेली क्लीन करते डेली पूरा क्लीन कर रहे नहीं नहीं रखा पिक्चर उठा छोड़ते पिक्चर उठाते भैया रखते नहीं।
हाँ, कहीं का बोले तो बरसात आ रही सो मच्छर जास्ती हो रोगा जास्ती आ रही।
पिक्चर क्या है बातचीत करना नहीं पिक्चर जो क्या है आज साढ़े का 10 मिनट तो उठा छोड़ दे 10 मिनट ये अभी निकाले तो
नहीं भाई, ये अब निकाले सो ना हो। नहीं भैया, मैं कल रात को देखो, मैं आया सो कल रात को ऐसे आपको देखो आइडिया आया सर मेरे को।
वो निकाल कौन सा बड़ा कचरा डाले इसको आजू बाजू का मैं डेली डेली निकालते पूछो
मैं तुम्हारा पत्थर का नहीं बोल रहा हूँ, मैं तुम्हें काल में निकाले, निकाल को ड्रेनेज यहाँ रखे, ड्रेनेज निकाले मैं पिक्चर निकाल छोड़ो पिक्चर जो
सुधरा
డెవలప్మెంట్ కోసం మీ అందు సహాయకులు మాకు కావాలి, కలిసికట్టుగా పని చేద్దాం, ఆదోని డెవలప్ చేద్దాం.
ఇప్పుడు నీవు అదే అర్థం చేసుకుంటున్నావు, నీ ఏదో శత్రుం పైనే మాట్లాడుతున్నావు.
डेली क्लीन कर डेली उठा जाता नहीं तो बोल।
उठा उठा ले सर।
हाँ
ये आपका ना हो चत्ता, ये कल निकाले सो, कल निकाले सो है ना।
नहीं कल निकाले सर।
मैं क्या बोल रहा हूँ, अब बरसात के दिन ऐसा है तो क्या होता बोले तो इसमें आपको मस्कीटो जास्ती आपको, अब तुम्हें व्यापार करते बल्ला जने फिरते, अब क्या है डेंगू मलेरिया ऐसे वायरल फीवर्स आने के बल्ला के रहते, वो नहीं आना है तो किसके हाथ में है? इनके हाथ में। इनको रिक्वेस्ट कर रहे हैं मैं सर जरा, हाँ अब तुम्हें लाते हैं वो सबको बेचते हैं, जरा सबको रिक्वेस्ट क्या बोले तो सोशल रेस्पॉन्सिबिलिटीज जरा हम रहता, सब जने हाथ
नरेश रोज बोल रहे सर हमें भी स्टेट बैंक ग्राउंड వస్తాడు
అన్నా,
मिले तो डेवलपमेंट होने का आदोनी।
ఆయన కరెక్ట్గా కార్యక్రమం అని కానీ పని చేస్తే ఇంతమంది బాగుపడతారు, అవునా కదా?
స్టేట్ బ్యాంక్ గ్రౌండ్ బ్లీచింగ్ తీసుకొచ్చినావా లేదా?
నేను చెప్తున్నామంటే దాని దవస ధాన్యాల మీద మీ మీద కూర్చొని దాని మీద కూర్చోంటే మీరు అదే అమ్ముతారా?
ఉన్నాడు ఫోన్ చేయరా వస్తాడు. నువ్వు ఆడే ఉండవు చెప్తాను.
జనాలకి అట్లే పోతారు కదా అని చెప్పడం అంతే. ఏం లేదు, ఆయన మీద కక్ష లేదు, ఏం లేదు.
अब एमईसी मिलोगे थे क्या?
మేము ఎందుకు కక్ష పడతాం చెప్పు?
उनका नाम क्या है?
మా ఆస్తి ఏమో కొనుక్కున్నాడా ఎట్లా?
मुरली सर।
లేదు కదా.
एम सर से मिलो, मेरे को यहाँ से बोलो सर तो बोला मार लो इससे पहले भी इंस्पेक्ट किया था वो बोले।
राइट लो भाई। तो उसका
नहीं, रात को 12 बजे बारिश आया तो 3 घंटे सपड़ा मारे।
वो जब एक दिन अब नेक्स्ट इंसिडेंट नहीं होना तो तुम्हें बुला देंगे तो।
3 घंटे सपड़ा मारे बाबा। रोज फोन से फोन कर रहे थे मैं क्या, बाद में पीछे जाया वहाँ को सिलेंडर ले को, सिलेंडर ला लो को, जेसीबी रखो, लाओ को, सब रखो, कटिंग कर को ये करना लगा।
अब तुम्हें भी सपोर्ट, अब तुम्हें भी तुम्हारा काम, तुम्हें सब जने तुम्हें सपोर्ट दिए तो तुम आराम से
सपोर्ट है।
ఇది తీసేకి రాదా భాషాభాయ్?
घर में सो सकते थे ना, ये प्रॉब्लम होता था क्या?
हाँ, सपोर्ट है।
ఓ భాషాభాయ్, ఈ చెత్త అంతా ఉంది కదా లోపల, తీసేకి రాదు ఇది.
वो बोल रहे सर।
क्या सर?
उन्ना फोन कमिश्नर को सबको फोन आया।
कमिश्नर को फोन करे, कमिश्नर हनुमा बोले, हम सर को बोले, रोज हनुमा बोले,
पुलिस वाले कौन?
गौस अब वो
బాబాయ్
को बोले बाद
हमें क्या बोल रही तो हनुमा को काम नहीं तो फजर इसके ऊपर మేము
नहीं नहीं, निगाह रखना ना अच्छा ना।
కాదు.
అధికారులకి ఉద్యోగస్తులకి శత్రువులు కాదు, అందరు కలిసికట్టుగా పనిచేసి ఆదోనిని ఒక డెవలప్మెంట్ స్థాయిలో చూపిద్దాం. అది ఒక్కరి చేతిలో కాదు, అందరు కలుద్దామనే ఉద్దేశంతో మీకు పిలిచింది. రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు ఆర్డర్ చేయట్లేదు.
ఓ భాషాభాయ్, భాషాభాయ్, ఇది తీసేకి రాదా లోపల చెత్త అంతా?
లేదు లేదు,
नहीं, वो क्लोज कर
తీసి వస్తుంది, క్లోజ్ అయింది, తీసి వస్తుంది.
पत्थर में निकाल छोड़ने लगा तो।
नहीं, वो एक्चुअली बादशाह भाई क्या बोल रहे हैं, ऑलरेडी एमई सर को कोई मल्लिकार्जुन राव की कौन की बोल रहे हैं उनका नाम हो, उनसे आपको हमें कंप्लेंट दिए तो अभी तक बोले गए थे, उन्होंने एक्शन नहीं लिए। पर्सन से हमें जाको मिलेंगे, अभी कब एक्शन लेते?
और कोई जान को ज्यादा खतरा हुआ तो इसके बीच में।
उन्होंने रिस्पॉन्सिबल, उन्होंने रिस्पॉन्सिबल।
हाँ, बस वो।
अब इनके सेंटर कौन है, ये एमई ना,
हाँ,
एमई सर कौन है, इधर क्या इंसिडेंट चले हुए, इसका रिस्पॉन्सिबल पूरा एमई सर ही। कहीं कहते हो ऑलरेडी उन्होंने कंप्लेंट देखो है, इंसिडेंट चले तो नेक्स्ट दिन कंप्लेंट कर को है, इनके ऊपर बोलना गलती।
ये एरिया सर, एरिया पे
ये आके railway station road.
railway station road mutton
Adoni.
Thank you. Adoni sir.
మీ పేరు సార్?
నా పేరు ఖాజా అండి.
మీ పేరు సార్?
సార్ నాది ఆదోని వెంకన్నపేట భీమాస్వామి.
నంబర్ కట్టు కట్టరు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.